యాది చేసుకుందము ఎదల దలుసుకుందము, యాది చేసుకుందము ఎదల దలుసుకుందము.
srivaani చెల్లి నిన్ను మేమెట్లా మరిచిపోదు.
యాది చేసుకుందము ఎదల దలుసుకుందము, యాది చేసుకుందము ఎదల దలుసుకుందము.
మా పాటాలల్ల నువ్వు పల్లవై వస్తవా,
మా పాటాలల్ల నీవు పల్లవై వస్తవా,
మా పాటాలల్ల నువ్వు పల్లవై వస్తవా.
మా పాటాలల్ల నీవు పల్లవై వస్తవా.
మూడు రోజుల పసిగుడ్డుకు ఏమి చెప్పిపోయినావు,
మూడు రోజుల పసిగుడ్డుకు ఏమి చెప్పిపోయినావు?
నీ బావా ప్రభాకరు ఎక్కి ఎక్కి ఏడవబట్టే,
నీ బావా ప్రభాకరు ఎక్కి ఎక్కి ఏడవబట్టే.
నీ అక్కను ఒంటరి చేసి, నీ అక్కను ఒంటరి చేసి ఏ దిక్కు వెళ్తున్నా.
యాది చేసుకుందము ఎదల తలుసుకుందము, యాది చేసుకుందము ఎదల తలుసుకుందము.
పాటంటే ఏ పూరి, ఏ పూరంటే పాటరా,
పాటంటే ఏ పూరి ఏ పూరంటే పాటరా,
పాటంటే ఏ పూరి, ఏ పూరంటే పాటరా.
పాటంటే ఏ పూరి
ఏ పూరంటే పాటరా,
ఏ పూరి సోమన్న ఎత్తుకుండు నీ పాట,
ఏ పూరి సోమన్న ఎత్తుకుండు నీ పాట,
ఏ పూరి సోమన్న ఎత్తుకుండు పాట.
ఏ పూరి
సోమన్న ఎత్తుకుండు నీ పాట.
ఏ దారిన వస్తావా అని ఎదిరెదిరి చూస్తున్నాడు,
ఏ దారిన వస్తావా అని ఎదిరెగిరి చూస్తా ఉండు.
సాయంత్రం ఐదాయే అమాస చీకటి చేస్తివి అది చేసుకుందాం.
ఆహా!